Hello friends, good afternoon. Good morning చెప్దాం అనుకున్నా, గుడ్ ఆఫ్టర్నూన్కి అయితే అయింది. అన్ని పనులు అయ్యేసరికి అన్నీ అవ్వలేదండి, కొన్ని అయినాయి. ఇంకా చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పేసి అంతా ప్రిపేర్ చేశారు మా వారు. అంటే మా హస్బెండ్ బాగా చేస్తారండి చికెన్ బిర్యానీ నాకన్నా. అందుకని ఈరోజు సండే కదా, ఆయనకి ఇచ్చేసాను మొత్తం కూడా రెస్పాన్సిబిలిటీస్. మార్నింగ్ దోశలు వేశాను. ఇంకో మీషోలో బుక్ చేశానండి ఇవి చిన్నపిల్లలకి. అంటే ఈ మధ్యన మా వాళ్ళు యూట్యూబ్లో, అంటే టీవీలో యూట్యూబ్లో అవి చూస్తున్నారండి. చిన్న చిన్నవి గిన్నెలతోటి వంటలు చేస్తారు కదా, అంటే మన తెలుగు ఛానల్స్ కాకుండా బయట ఛానల్స్ వాళ్ళు అవి బాగా చూస్తారనమాట. మంచి కేకులు అవన్నీ చేస్తుంటే బాగా మురిసిపోతా నవ్వుతూ ఎంతో ఎగ్జైట్మెంట్గా ఉంటే నేను ఇంకా మీషోలో బుక్ చేద్దాంలే, చిన్న చిన్నవి ఉంటాయి కదా మన చిన్నప్పుడు ఆడుకున్నవి గుర్తొచ్చినాయి, ఈ బుక్ చేస్తే వాళ్ళు ఆడుకుంటారు కదా అని చెప్పేసి బుక్ చేస్తే ఒక 4 డేస్లో వచ్చిందండి. ఇది వచ్చేసి 300 ఈ సెట్. మేబీ బయట తక్కువ ఉండొచ్చు. ఇప్పుడు బయటికి వెళ్ళి మొత్తం షాప్కి వెళ్ళేంత టైము లేదు, ఇంకా బార్గెన్ చేసేంత నాలెడ్జ్ కూడా నాకు లేదు. వాళ్ళు ఎంత చెప్తే అంత ఇచ్చేసే టైప్ అనమాట నేను. ఇంకా మా వారితో వెళ్దామంటే ఆయన అన్నిటికి రారు, ఎప్పుడో సండే సాటర్డే ఎలాగైనా టైం వేస్ట్ అవుతుందండి. ఇంకా మహా అంటే ఒక 50 రూపీస్ అటు ఇటు అవుతాయి కదా అని చెప్పేసి కొనేసాను అనమాట. ఇదంతా సెట్ వచ్చింది, జల్లెడ, మనకి ఇడ్లీ గిన్నె మొత్తం చూడండి, నేను చూపిస్తాను చూడండి, అవన్నీ వచ్చినాయి అనమాట. సూపర్గా ఉంది నిజంగా చెప్పాలంటే. మా వాళ్ళు తెగ ఆడేస్తున్నారు. ఇది ఇడ్లీ కుక్కర్, ఇందులో ఇడ్లీ పాత్ర ఉండాలండి, అదే ఇడ్లీ గిన్నె ఉండాలి. లేదు ఎక్కడ పోయిందో, అప్పుడే పాడేసినట్టున్నారు 2 డేస్లోనే. చూడాలి ఎక్కడుందో, మా పెద్దోడిని అడిగితే తెలుస్తుంది. వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా, పెద్దోడిని అడిగితే తెలుస్తుంది ఎక్కడ పాడేసారా ఏంటని. సో ఫైనల్గా అయితే ఈ సెట్ వచ్చిందండి, చాలా బాగుంది నిజంగా. చిన్న చిన్న గిన్నెలు ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకున్నాను, అవన్నీ గుర్తొస్తుంది. ఇవి అప్పట్లో చెక్క ఉండేయండి. అంటే మనకి జాతర అయినప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము ఎవ్రీ సమ్మర్లో. అప్పుడు అక్కడ జాతర అవుతుంది అనమాట సమ్మర్లో. జాతర అయినప్పుడు ఇవే ఎక్కువ కొనుక్కునేదాన్ని అనమాట నేనైతే, బొమ్మలు లేకపోతే ఇవి ఎవ్రీ ఇయర్. ఇది ఇక్కడ పాడేసినట్టున్నారు, దొరికిందిలేండి, ఒకటే ఇచ్చాడు, దీంట్లో ఇడ్లీలు వేసుకోవాలి. అయితే అవి నేను కొనుక్కొని ఎలా ఉంటాయంటే స్టీల్వి ఉన్నాయి, చెక్కవి కూడా ఉన్నాయి. ఇప్పుడు మీషోలో కూడా చెక్కవి కూడా ఉన్నాయి. బాగుంది. మిక్సీ ఇచ్చాడు. ఇంకో కాస్ట్ ఉందండి 400 500. అవి ఎలా ఉంటుందంటే మిక్సీతో పాటు గ్రైండర్ ఉంది, టీవీ ఉంది, అవన్నీ ఉన్నాయి, కొంచెం ఎగస్ట్రా ఉన్నాయి. ఇంకా మా వాళ్ళు తెగ ఆడేస్తున్నారు చూడండి. ఆడుకుంటానికి కొన్నాను కానీ కొట్టేసుకుంటున్నారు. ఒక స్టవ్ ఇద్దరికి కావాలంట, ఏ గిన్నె పట్టుకుంటే ఆ గిన్నె ఇద్దరికి కావాలని చెప్పేసి ఓ దెబ్బలాడుతున్నారు. కానీ ఇంక పైన అమ్మాయి, నేను స్టార్టింగ్లో ఈ అమ్మాయికి ఫ్రాకులు కుట్టేదానండి. అప్పుడు ఛానల్ లేదు ఎక్కువ. ఇంతకీ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే మనకి సింగిల్ నార్మల్ పాదంతో పైపింగ్ రానప్పుడు సెట్టింగ్ చేసుకుంటారు అని చెప్పింది. ఆ సెట్టింగ్ ఇప్పుడు నేను చూశానమాట. అయితే నాకు ఆల్రెడీ సెట్ అయ్యే ఉందండి. ఎందుకంటే నేను ఒకసారి చెప్పాను చూసారా మీకు, స్క్రూ డ్రైవర్ తోటి ఇలా తిప్పేసుకుంటే అయిపోతుందని. అయితే తను చెప్పింది కదా ఒకసారి చూద్దాంలే మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. చూడండి ఇది ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర పాదం వైపుకు ఉంది కదా, లెఫ్ట్ సైడ్ వచ్చేసి పాదం వైపుకు ఉంది. చూడండి నాకు లెఫ్ట్ సైడ్ పాదం దగ్గర సూది ఉంది, నాకు రైట్ సైడ్ ఖాళీగా ఉంది. యాక్చువల్గా అయితే మిడిల్లో ఉంటుంది. నేను పక్కకే పెట్టి వీడియోని చూపిస్తా. థ్రెడ్ అనేది నాకు చేతి వాళ్ళని బట్టి నేను సెట్ చేసుకున్నాను అనమాట. ఇటు ఉంది థ్రెడ్, అంటే ఇటు ఖాళీగా ఉంది కాబట్టి థ్రెడ్ అనేది ఇక్కడ పడుతుంది అనమాట. ఇలాగా ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కడైతే ఖాళీగా ఉందో అక్కడ థ్రెడ్ అనేది ఉంటుంది కాబట్టి నాకు పైపింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు కూడా చెప్పాను ఇలాగా ఉండాలి, 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే ఇలా పడుతుంది అనమాట. అప్పుడు థ్రెడ్ మీద పడదు. అదే మీరు 16వ నెంబరు 17వ నెంబరు తీసుకున్నారనుకోండి, ఈ గ్యాప్లో అంత సరిపోదు, ఆ నెంబర్ అనేది సరిపోక మీకు థ్రెడ్ మీద పడుతుంది. అర్థమైంది కదా? మనం కుట్టేటప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందండి. నేను స్లోగా చేతితో అంటున్నాను కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. చూడండి థ్రెడ్ పక్కనే పడింది కదా, థ్రెడ్ మీద పడదనమాట. ఎందుకంటే నేను సెట్టింగ్ అనేది ఇది చేసుకున్నా, స్క్రూ డ్రైవర్ సహాయంతో నేను సెట్టింగ్ అనేది నా చేతి వాళ్ళని బట్టి సెట్ చేసుకున్నాను. సో ఇదైతే నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను. అదేవిధంగా చేత్తో కూడా మనకి ఎలాగైతే ఇంకో సెట్టింగ్ ఎలా చేస్తానంటే ఇది పట్టేసుకుని ఇలా అంటానమాట. ఇలా అన్నాను అనుకోండి జరుగుతుంది, చూసారు జరుగుతుంది, ఇలా జరుగుతుంది అనమాట. మనకి ఎటు కావాలంటే అటు జరుగుతుంది, లేదు నాకు ఇటు కావాలనుకుంటే ఇటు అనుకోవాలి. ఇలాగా ఇలా అనుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. ఒకసారి సెట్ చేసుకుంటే సరిపోతుందండి, ప్రతిసారి కుట్టినప్పుడల్లా అనుకోగలద్దు. ఆ రాడ్ అనేది కదులుతుంది, కదిలినప్పుడు మనకు కావాల్సిన సైడ్కి అయితే వస్తుంది. నాకైతే కుడి చేతి వైపు ఖాళీగా ఉండాలి, ఎడమ చేతి వైపుకి సూది ఉండాలన్నమాట. నా చేతి వాళ్ళ ప్రకారము నా ఎక్కువ నార్మల్ పాదంతో పైపింగ్ వేస్తాను కాబట్టి నాకైతే కుడి చేతి వైపు ఖాళీగా ఉండాలి. అందుకని చెప్పేసి నేను అలాగా కదుపుకుని పెట్టుకున్నాను. కానీ మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే ఇలాగా సెట్టింగ్ కూడా చేయొచ్చు అని చెప్పేసి చెప్పింది. సో దాని ప్రకారం నేను ఈరోజు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మనకి సెట్టింగ్ ఉంది, పాదాన్ని కదులుతుంది అనమాట, అటు ఇటు కదులుతుందంట. ఒకసారి అయితే నేను కూడా చూద్దామని చెప్పేసి ట్రై చేశాను. ఎలా వచ్చింది ఏంటనేది వీడియోలో మీరే చూడండి. ఇప్పుడు చూడండి నార్మల్ పాదంతో నాకు ఆల్రెడీ సెట్టింగ్ చేసే ఉంది, దాంతో నేను ఎలా కుడతానో ఒకసారి అయితే చూసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టుకుని ఇలాగా కుట్టుకోవాలి. అయితే ఇలా కుట్టుకున్నంత మాత్రాన వచ్చేస్తుందా అంటే మనకి కొంచెం హ్యాండ్ తోటి నేను చెప్పాను కదా మొన్న ఒక వీడియోలోని ఇలాగా ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేసుకుంటూ వెళ్తే కరెక్ట్గా వస్తుంది. నేను కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుంటున్నాను కెమెరాని. ఎందుకంటే దగ్గర నుంచి చూపించాలంటే ఎంతైనా ఎవరికైనా ఇబ్బందేనండి. అసలు కెమెరా ఎక్కడ పెట్టాలి ఏంటనేది చూసుకుంటానికే సరిపోతుంది. మీరు చూసేది 2 నిమిషాల వీడియో అయినా సరే దాని వెనకాల ఒక కనీసం 15 నిమిషాలైనా కష్టం ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసి కుట్టేసామనుకోండి మోస్ట్లీ రాకపోవచ్చు, ఎందుకంటే థ్రెడ్ అనేది కదిలిపోతూ ఉంటుంది అనమాట. కదిలిపోతే మనం ఏం చేయలేము. నా కెమెరామో అటు ఇటు తిరుగుతుంది.
ఒక్కరితో హ్యాండిల్ చేయడం అనేది కష్టం. ఒకరు పట్టుకుని ఒకరు చూపిస్తే అది ఒకరు చేస్తుంటే చెయ్యొచ్చు. ఇంకా మా వారేమో బిర్యానీ చేయడంలో బిజీగా ఉన్నారు. ఇలాగ ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్తే వస్తుంది. ఒక్కసారి గ్రిప్ దొరికిందనుకోండి మన హ్యాండ్కి, అంటే స్టార్టింగ్లో కొంచెం అటు ఇటు అయినా కూడా మొత్తానికి ఫైనల్గా అయితే వచ్చేస్తుంది. ఇలాగా అనుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నా కింద దారము సరిగ్గా లేనట్టుంది, ఎందుకంటే ఆల్రెడీ ఇలా కదులుతూ ఉంటుందండి పాదం అనేది. కుట్టేటప్పుడు బాగానే ఉంటుంది. చూడండి ఎంత సన్నగా వచ్చింది చూసారా, ఇలా సన్నగా వస్తుంది అనమాట. నాకైతే కింద దారం బాపినీలో దారం సరిగ్గా లేదు, నేను సెట్ చేసుకుని మళ్ళీ ట్రై చేస్తాను చూడండి. ఇంకో ఇలాగ అనాలన్నమాట. మన ఫింగర్ తోటి ఇలా అంటే మనకి థ్రెడ్ పక్కనే పడుతుంది, థ్రెడ్ మీద పడదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ గ్యాప్ ఇచ్చేసాం కదా అందుకుని. సో దీన్ని సెట్టింగ్ చేయొచ్చు అని తెలుసు కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. కానీ మా ఫ్రెండ్ ఇప్పుడు వీడియో పెట్టినందుకు నేను చెప్పాను కదా, మా ఫ్రెండ్ నాకు తెలిసిన యూట్యూబ్లో పరిచయమైన ఫ్రెండ్ అని చెప్పాను కదా, తను పెట్టిందనమాట ఈరోజు వీడియో. చూడండి, చూసారా ఎంత సన్నగా వచ్చిందో. మన హ్యాండే మన ఆయుధం అండి, ఇంకేం అక్కర్లేదు. అయితే ఎలాగో తను చెప్పింది కదా, ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది. అయితే మా ఆయన పిలిస్తే రానన్నారు, ఎందుకు ఆల్రెడీ బాగానే ఉంది కదా, మళ్ళీ ఎందుకు దాన్ని అనవసరంగా టచ్ చేస్తావు, అదేమైనా అయిందంటే మాత్రం నేను షాప్కి తీసుకెళ్ళను, ఈరోజు సండే, మళ్ళీ అతను ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తే కానీ రాడు, మిషన్ ఏమైనా పాడైతుంటే. ఎందుకు పాడవుతుందో ఆల్రెడీ అంత క్లియర్గా వీడియో పెట్టింది కదా, ఎందుకు పాడవుతుందో ఒకటికి రెండు సార్లు చూసుకోవాలంతే. అంటే నేనే చేసుకుంటాలే అని చెప్పేసి హీరోయిన్ లాగా వెళ్ళాను. కానీ అది ఓపెన్ అవ్వట్లేదు, ఎందుకంటే మన బలం అనేది సరిపోవట్లేదు అనమాట. మళ్ళీ మా వారిని రిక్వెస్ట్ చేసి ఏం లేదు, ఏం ప్రాబ్లం ఉండదు, బాగానే ఉంటుంది, ఒకసారి రండి చూడండి అంటే ఇంకా మళ్ళీ ఆయన వచ్చి ఓపెన్ చేశారనమాట. సో ఓపెన్ ఎలా చేయాలంటే పైన తీసేసుకోవాలి. యాక్చువల్గా నాకు సెట్టింగ్ చేసే ఉందిలేండి, అయితే పాదం అటు ఇటు తిరుగుతుందనమాట. సో బాగా నమ్మకమైన వాళ్ళు చెప్పినప్పుడు నేను వింటాను, ఎవరు చెప్తే వాళ్ళు విననండి. అదొకటి ఉంది నా దగ్గర. బాగా ఎవరైతే నేను నమ్ముతానో వాళ్ళు చెప్పింది వింటాను. ఎలాగంటే మన టెక్ ఛానల్ మాధురి మేడం గారు ఉన్నారు కదా, వాళ్ళు తను ఏం చెప్తే ఎలాగ వీడియోలు తీయమంటే అలాగే తీస్తాను, ఏం చెప్తే అదే చేస్తాను, నమ్మకం అనమాట. ఇంకా అలా అని చెప్పేసి అన్ని టెక్ ఛానల్ వాళ్ళు నేను నమ్మను, అసలు నేను చూడనండి ఎవరిని కూడా, ఆ మేడంది తప్ప. చూస్తే మాట్లాడినా చూసినా కూడా ఇంకా ఆవిడదే అనమాట, ఇంకెవ్వరిది వినను. అదేవిధంగా ఈ యూట్యూబ్ ఛానల్ ఈ మధ్యన ఎవరిది చూడట్లేదు, ఎవరు నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, నాకు ఆల్రెడీ వచ్చు కదా. కానీ సెట్టింగ్ చేసింది కదా, సరే చూద్దాం అనిపించింది. ఇక్కడ ఒక స్క్రూ ఉంటుందంట, ఆ స్క్రూ విప్పాలి. అయితే విప్పాను, విప్పేసి పాదాన్ని అటు ఇటు కదపాలంట. అయితే విప్పడంలో జస్ట్ లైట్గా స్క్రూ లూజ్ చేసినట్టున్నారు. అయితే ఇలా పాదాన్ని పైకి పెట్టి సూదిని పైకి పెట్టి పాదం అనేది ఇలా తిరుగుతుందంట. అయితే మా వారు మరి టైట్గా ఉన్నదో లూజ్ చేయలేదో ఏమో మరి, మొత్తం మీద నాకైతే అటు ఇటు మూవ్ అవ్వట్లేదు. ఇలా ఇలా మూవ్ అవుతుందంట, ఇలాగ నాకు మూవ్ అవ్వట్లేదండి. మళ్ళీ కొంచెం లూజ్ చేశారు, అయినా సరే మూవ్ అవ్వట్లేదు. తనకి చాలా బాగా కదిలింది, నాకు కదలట్లేదు. ఇంకా లూజ్ చేయాలేమో మరి.
బాగా నమ్మకమైన వాళ్ళు చెప్తేనే వింటానండి, లేకపోతే నేను వినను. నా సొంతంగా నేను ట్రై చేసుకుంటాను తప్ప. మళ్ళీ ఇలా రాడ్ ఇంకా పాదం అనేది తిరుగుతుంది, ఇప్పుడు తిరగలేదు. ఇంకా మా ఆయనకి ఓపిక నశించింది. అక్కడ నాకు బిర్యానీ ఆగిపోతుంది, నీకు ఆల్రెడీ ఉంది కదా మళ్ళీ ఎందుకని అంటున్నారు. అంటే సెట్టింగ్ ఆల్రెడీ ఉంది కదా మళ్ళీ ఎందుకు చేసుకుంటున్నావని. ఒకసారి ట్రై చేద్దాము చెప్పింది కదా, నాకు పర్సనల్గా కూడా చెప్పిందండి. ఒకసారి మామూలుగా మాట్లాడుకుంటే చెప్పిందనమాట, ఈ మిషన్లో సెట్టింగ్ ఉంటుంది చేసుకోవచ్చని. అంటే నాకు అంత అవసరం రాలేదు. సరే ఈరోజు సండే కదా, ఎట్లన్నా పని పాట ఏమి ఉండదు, ఎక్కలేము. ఎక్కినా కూడా పని అవ్వదండి సండే, ఎంత ట్రై చేద్దామన్నా పని అవ్వదు. పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఈ చిన్న పిల్లలతోటి ఇదేనమాట. సో ఇంకా లూజ్ చేశారనమాట. ఇంకా నా వల్ల కాదు, అది ఊడిపోయేలా ఉంది, మళ్ళీ ఏమైనా అయిందంటే నన్ను తీసుకెళ్ళమంటావని చెప్తున్నారు. ఇంకా నేనైతే వద్దని చెప్పేసానులేండి. సర్లే ఎప్పుడైనా మాట్లాడినప్పుడు అడుగుతాను నేను, ఇప్పుడైతే ఏం వద్దులే, నాకు ఆల్రెడీ సెట్టింగ్ ఉంది కదా ఫిక్స్ చేసేయండి అని చెప్పాను ఇంకా. సో ఆయన అయితే ఫిక్స్ చేసి ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయారు. ఇంకా అంతే, ఎప్పుడు ఉన్నట్టే ఉంది, ఏమీ చేంజెస్ అయితే కనిపించలేదు నాకు. తను అడగాలి ఇంకొకసారి, ఎందుకంటే ఇంకా కొంచెం లూజు చేసుంటే వచ్చునేమోనండి. మేము లూజ్ చేయలేదు ఇంకా, ఎక్కడ ఊడిపోతుందని. నిజంగా అవసరమైతే మాత్రం లూజ్ చేస్తాము, కానీ ఇప్పుడు అవసరం లేదు కదా అని అందుకని అంత పట్టించుకోలేదు. యూట్యూబర్స్లో ఇలాగ గొడవల కన్నా మిత్రులు ఉంటేనే మంచిది. మిత్రులు అనేది ఎక్కడైనా ఉండాలండి, యూట్యూబ్లోనే కాదు. మనకి బలం అనమాట, ఫ్రెండ్సే మనకి బలము. ఏదన్నా యూట్యూబ్లో ఏం అప్డేట్ వచ్చినా, లేదంటే టెక్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఒకరికొకరు షేర్ చేసుకుంటానికి. ఇప్పుడు చూడండి, మామూలుగానే చూసేవాళ్ళే బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు, దాంతోనే మనం నలిగిపోతూ ఉంటాం. యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, నీ మొహంలా ఉంది, నువ్వు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా, ఇది అది అని ఒక్క మాట కూడా పడలేని వాళ్ళు, ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ చేత మాట పడాలంటే ఎంత బాధగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళ చేత కూడా మాటలు పడుతూ, వాళ్ళు కూడా క్రియేటర్లే కదా, అలాంటి వాళ్ళతోటి ఇలాగా మాటలు పడుతూనే వీడియో తీస్తాం. అలాంటిది ఒక క్రియేటర్ అయి ఉండి నీకు అన్నీ తెలుసుండి ఇష్టం వచ్చినట్టు తమ్నేల్లో పెడితే ఎంత బాధగా ఉంటుంది. ఒక ఫ్రెండ్షిప్ రూపంలో మాట్లాడితే ఎలా ఉంటుంది, అదేవిధంగా ఇలాగా ఇష్టం వచ్చినట్టు తమ్నేల్ పెడితే ఎలా ఉంటుంది చెప్పండి. సో ఇంతకీ నా ఫ్రెండ్ ఎవరో చెప్పినా, అప్పట్లో నాకు ఇప్పుడంటే నేమ్ చేంజ్ చేసింది. మనకి నేమ్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నేమ్ అయితే GDMA fashions అని పెట్టారండి. అంతకుముందు నాకు తెలిసినంత వరకు అయితే సింప్లీ my style Telugu మాట, దేవి నేమ్ వచ్చేసి. సో ఇలాగ నేను వీడియోస్ తీస్తుంటే పిల్లలతోటి అవన్నీ చూస్తారు కదా, ఎవరికైనా కొంచెం మన ఏజ్ వాళ్ళకి, సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కొంచెమైనా తెలుస్తుంది కదా బాధ ఏంటో, ఒకరిదే చేసుకుంటే ఎలా ఉంటుందో. అయితే ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అయ్యారన్నమాట, చాలా బాగుంటాయి మీ వీడియోస్ ఇవన్నీ. ఒకసారిగా నేనైతే షాక్ అయ్యాను. మామూలుగా అయితే ఒక యూట్యూబర్ ఇంకో యూట్యూబర్తో కనెక్ట్ అవ్వడం అనేది చాలా తక్కువ, జెల్సీ ఫీలింగ్స్ అవన్నీ ఉంటాయి. తనకు అస్సలు లేదండి, ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడిందంటే. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఏదైనా వీడియోస్లో బ్యాడ్ కామెంట్స్ వచ్చినా ఏది వచ్చినా కూడా తనతో షేర్ చేసుకుంటూ స్టార్ట్ చేశాను. తన స్టైల్లో తను నన్ను మోటివేట్ చేయడం మొదలుపెట్టారు. అట్లా ఫీల్ అవ్వకండి, ఇదంతా కామనే, బాధపడకండి అట్లా. అప్పుడు నాకు ఫేస్ మీద బాగా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి కదా అప్పట్లో అనమాట. చాలా మోటివేటెడ్గా మాట్లాడింది. లేదు కొంతమంది ఏంటంటే, అంటే నాకు కూడా తెలుసు ఫోటోజెనిక్ ఫేసెస్ ఉండవండి. కొంతమంది రియల్గా బాగుంటారు, కొంతమంది ఫోటోలో బాగుంటారు, కొంతమంది కెమెరా ముందు బాగుంటారు. సో ఏమీ అంత మరీ చండాలంగా ఉండే ఫేసెస్ అయితే కాదు కదా, అందరివే ఏదో ఒక అందం ఉంటుంది ఫేస్లో. అయితే అలా ఉండగా ఆ టైంలో నన్ను బాగా మోటివేట్ చేశారు. ఇంకా అలా ఫ్రెండ్షిప్ పెరిగిన తర్వాత నేనే అడిగాను మొబైల్ నెంబర్ ఇస్తారా ఏమైనా షేర్ చేసుకుందామని. నాకేం ప్రాబ్లం లేదులేండి షేర్ చేసుకుందామని. వాట్సాప్ నెంబర్ ఉంటేనే షేర్ చేయండి, ఎందుకంటే అస్తమాను ఫోన్ మాట్లాడుకుంటూ కూడా కుదరదు కదా. అదే వాట్సాప్ అయితే ఫ్రీగా ఉన్నప్పుడు చార్జ్ చేసుకోవచ్చు అని అలాగే షేర్ చేసుకున్నాం. కంటిన్యూ అయ్యింది. ఇప్పటికి 6 months 7 months అవుతుంది. అలా అని చెప్పేసి రోజు మాట్లాడుకోము, ఎప్పుడైనా ఏదైనా. మొన్న యూట్యూబ్ నుంచి ఒక చిన్న అప్డేట్ లాగా వచ్చింది, ఏంటంటే టెక్ ఛానల్ నుంచి అదేదో ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ చేసుకోవాలని. చేసుకున్నారా అంటే అప్పుడు తను కూడా చేసుకుందన్నమాట. అలా ఉండాలండి ఫ్రెండ్షిప్ అంటే, కొట్టేసుకోకూడదు. అలా ఫ్రెండ్లీగా ఉన్నామనుకోండి, యూట్యూబర్ అయినా లేదంటే మనకి కమెంట్స్ పెట్టే మన వాళ్ళైనా సబ్స్క్రైబర్స్ అయినా ఎవరైనా అయినా సరే ఒక ఫ్రెండ్స్ లాగా ఉండాలన్నమాట. ఒక క్రియేటర్కి ఇంకో క్రియేటర్కి తెలుస్తుందండి బాధ ఏంటో. వేరే వాళ్ళతో షేర్ చేసుకోలేము, మీతో కూడా షేర్ చేసుకోలేను ఏదైనా ప్రాబ్లం వస్తే. ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళకే తెలుస్తుంది బాధ అనేది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.